ఏమండి, ఉమ్మడి తూర్పుగోదావరిలో జరిగినటువంటి మినీ మహానాడు కార్యక్రమం చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు తమ మనసులో ఉన్నటువంటి బాధను, ఆవేదనను బయటికి వ్యక్తం చేయడం కోసం ఉపయోగించుకున్నారు. పార్టీ కోసం, పార్టీ ఎజెండా కోసం, సమస్యల తీర్మానం ఇదంతా చేశారు. కానీ అదంతా నామకేవాస్తగా చేసి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ మనసులో ఉన్న బాధను బయటికి బాహాటంగా వెళ్ళగక్కారు. అందులో జ్యోతుల నెహ్రూ గారు, పిఠాపురం వర్మ గారితో పాటు నెహ్రూ గారు కుమారుడు నవీన్ గారు కూడా. పిఠాపురంలో మినీ మహానాడు జరిగిందండి. మినీ మహానాడుకి ఇతను కాకినాడ జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ కాబట్టి నవీన్ గారు చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారు. మరి ఆయన వచ్చి ఆయన ఏమని మాట్లాడాడంటే, పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ముఖ్యంగా జనసేన గెలుపుకి తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర పోషించింది. కానీ అంత కష్టపడి త్యాగాలు చేసి ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సరైన గుర్తింపు లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు గ్రహించాలి అనేసి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. పిఠాపురాన్ని ఇతను చెప్పాడు మన నవీను. మరుసటి రోజు వాళ్ళ నాన్నగారు నెహ్రూ గారు కాకినాడలో అదే మాటని కొంచెం ఘాటు వ్యాఖ్యలతో అతను మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే, కాకినాడ జిల్లాలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే చక్రం తిప్పడం, పవన్ కళ్యాణ్ గారు సంబంధించినటువంటి జనసేన నాయకులే ఎక్కువ పెత్తనం చేయటం, వాళ్ళకే ఎక్కువ పదవులు రావటం, ఇవన్నీ టీడీపీ కాపు సామాజిక వర్గానికి రుచించట్లేదు. ఇందులో వరం గారు కూడా ఉంది బాధ. ఆయన కాపు సామాజిక వర్గం కాకపోయినా మరి ఆయనకి పదవి లేదు కదా. సో కాకినాడ నియోజకవర్గం జిల్లా అంతా చూసుకుంటే టీడీపీ వాళ్ళు అసంతృప్తిగానే ఉన్నారని చెప్పొచ్చు. ఇందులో నెహ్రూ గారు ఉన్నారు, నెహ్రూ గారు అబ్బాయి నవీన్ మనం ఎలాగే చెప్పుకుంటున్నాం, నిమ్మకాయల చినరాజప్ప గారు కూడా ఉన్నారు. ఆయన పైకి చెప్పడు కానీ ఆయన మనసులో బాధ ఉంది. సో ఇలాగా ఈ కాపు నాయకులందరూ కూడా లోపల లోపల మదన పడిపోతూ ఉన్నారు. ఎంతసేపు జనసేనకే ప్రిఫరెన్స్ ఏంటి, మన పరిస్థితి ఏంటి, వీళ్ళతో పొత్తు పెట్టుకోవడం మనం ఇంత నష్టపోతామా, ఈ మొక్క ముందే తెలుసుంటే పొత్తుకి వెళ్లకుండా సెపరేట్గా పోటీ చేద్దాం, మనం ఫైట్ చేద్దాం చేద్దాం కదా అనే భావనలో వీళ్ళు ఉన్నారు. సో అయితే ఇది తారాస్థాయికి వెళ్ళిపోతుంది. మినీ మహానాడులో ఇంత జరిగిందంటే మహానాడులో కూడా ఏదో కొంచెం గలాటా జరిగే అవకాశం ఉందేమో అనిపిస్తూ ఉంది. కానీ అక్కడ ఏం జరగకపోయినా మహానాడు తర్వాత ఈ పంచాయతీ ఉంటుంది. బాబు గారు డెఫినెట్గా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు, లోకేష్ గారు కూడా ఇన్వాల్వ్ అవుతారు, వీళ్ళు కూర్చోబెడతారు, వీళ్ళన్న మాటలకి అతను క్లారిఫై ఇస్తాడు.